నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో నువ్వుల చెక్క ఎలా చేయాలో తెలుసుకుందాం. నువ్వులు అనేది హెల్త్కి చాలా మంచి ఫుడ్ అండి. సో మన బాడీకి కాల్షియం, ఐరన్ అండ్ మెగ్నీషియం ఇలాంటి ముఖ్యమైన పోషకాలు ఈ నువ్వులు తీసుకోవడం వల్ల లభిస్తాయి. సో ఈ నువ్వులు తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ సమస్యలు అండ్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమున్నా అండ్ స్పెషల్లీ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ నువ్వుల్ని ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. సో నువ్వుల చెక్క ఎలా చేయాలో తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి వన్ కప్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ కప్ అంటే ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్వాంటిటీ ఉంటుంది. సో టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వుల్ని యాడ్ చేసుకొని సిమ్లోనే వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి లేదా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. Next one by fourth cup పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీల్ని కూడా ప్యాన్లోకి యాడ్ చేసి సన్నని మంట మీదే వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా చల్లారనిచ్చి స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఈ పీల్ ఆఫ్ చేసుకున్న ఈ పల్లీల్ని నువ్వుల్లోకి యాడ్ చేసుకోవాలి. Same one by fourth cup quantity పుట్నాలు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ఇలా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడైతే పాకం కోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. సో టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులకి సేమ్ రేషియోలో బెల్లం తీసుకోవాలి. సో ఈ బెల్లంని ముందుగానే నేను నీటిలో నానబెట్టుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లంకి one tea glass water add చేసి నానబెట్టుకున్నాను. అందులో నుంచి డస్ట్ అంతా జల్లించుకొని ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి సిమ్లోనే ఉడికించుకోవాలి. ఈ పాకం అనేది చిక్కబడే వరకు ఇలా ఉడికించుకోవాలి. సో ఇలా ఉండకట్టే వరకు ఈ పాకాన్ని ఉడికించుకొని ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, పుట్నాల్ని యాడ్ చేసి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే మీకు లడ్డు కావాలి అనుకుంటే ఇలా వేడి మీదనే చేతిలోకి నెయ్యి రాసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. లేదు చెక్కలా కావాలి అనుకుంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా నైఫ్తోని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ షేప్ అయితే రాలేదు, మనం అనుకున్న షేప్ కంటే మనం అనుకున్న టేస్ట్ రావడం ఇంపార్టెంట్ కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. So thank you for watching. Video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.